rmp కుటుంబానికి చేయూత. ఉత్తరాంధ్ర సామాజిక గ్రామీణ వైద్యుల సంఘం పద్మనాభం మండల శాఖ ఆధ్వర్యంలో పాండ్రంగి గ్రామానికి చెందిన rmp గ్రామీణ వైద్యులు గడదీసి శ్రీనివాసరావు గారు కొద్ది రోజుల క్రితం గుండెపోటుతో మరణించారు. ఈ రోజు దిన కార్యక్రమంలో స్థానిక గ్రామీణ వైద్యుల సహకారంతో ఈరోజు వారి స్వగ్రామం నందు ఆ కుటుంబానికి చిన్న చేయూతగా స్థానిక అధ్యక్షులు రాలి అప్పారావు ఆర్థిక సహాయం అందజేశారు. ఈ కార్యక్రమానికి జోనల్ కార్యదర్శి గద్దా చిరంజీవి, మండల కార్యదర్శి మీసాల వెంకటరమణ, నాయకులు ప్రసాద్, శంకర్, శ్రీను, యు తాతబాబు తదితరులు పాల్గొన్నారు.
ఇది మా కుటుంబం, rmp కుటుంబం అమ్మా. అది మన దైవ నిర్ణయం. మరి ఎవరు ఏమన్నా మనం ఆపలే, ఎందుకంటే ఆయుష్ అంతవరకు ఆయనకి, అంత మీరికి మనం అవకాశం ఏమాత్రం అవకాశం ఉన్నా హాస్పిటల్కి బ్రతకగలరు. అవకాశం లేదు ఆయనకి, అంతవరకు ఆయుష్. ఇప్పుడు ఏంటంటే మేమంతా మీ వై మీకు మేము ఉన్నాం అమ్మ. ఎటువంటి సహాయమైనా ఎటువంటి సహాయమైనా చేయడానికి మేము ఉన్నాం. శ్రీనిలాగా అబ్బాయి కూడా బాగా వైద్యం నేర్చుకొని చేయమంటే శ్రీని అలాగా మేము ఒక అబ్బాయిని ప్రాక్టీస్ చేస్తారు, ప్రాక్టీస్ చేస్తారు అబ్బాయి. ఏంటమ్మా?